ముఖ్యమంత్రి వర్యులు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పద్మవిభూషణ్ అవార్డులకు అలాగే పద్మ అవార్డులకు కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసిన రేవంత్ రెడ్డి గారికి, నా సహచర మంత్రివర్యులు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, శాంతికుమార్ చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యంగా ఈరోజు తెలుగు జాతి తెలుగు ప్రజలందరూ గర్వించే విధంగా పద్మ విభూషణ్ అవార్డులు అందుకుంటున్న గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వారు తెలుగు దళానికి తెలుగు ఉట్టిపడే విధంగా మచ్చలేని రాజకీయ నాయకునిగా ఉపరాష్ట్రపతిగా పనిచేసిన గౌరవ వెంకయ్య నాయుడు గారికి నా పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలుగు ప్రజల పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నేను నచ్చే నాయకుడు, నా అభిమాన సినిమా హీరో మెగాస్టార్, అంటే నాకు సినిమాలు అంటే బాగా ఇష్టం కాబట్టి చిన్నప్పటికెళ్ళి చిరంజీవి గారు ప్రతి సినిమా చూస్తూ ఈరోజు వారు పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్నప్పుడు వారి సత్కారంలో నేను పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ, చిరంజీవి గారి నుంచి వారొక నటుడే కాదు, బ్లడ్ బ్యాంక్ లాంటిది ఒక సంస్థను స్థాపించి లక్షలాది మందికి ప్రాణదానం చేసిన ఒక మంచి నాయకుడు, మంచి యాక్టరే కాదు, ఒక మానవతావాది.
మలకపేట. ఉమ్.
వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వెంకయ్య నాయుడు గారి గురించి నాలాంటి వారు మాట్లాడితే చాలా మంచి మనిషి కాదు, ఎందుకంటే మహోన్నతమైన వ్యక్తి, మచ్చలేని నాయకుడు. తెలుగు రాష్ట్రాల్లో వారితో పాటు ఇటీవలనే కీర్తి చేసిన మన జైపాల్ రెడ్డి గారు. ఇలాంటి నాయకుల గురించి చెప్పాలంటే నిజంగా మన అదృష్టం తెలుగు జాతికి, తెలుగు నేలది. వారు రాజకీయాలే కాకుండా స్వర్ణ భారతి ట్రస్ట్ స్థాపించి ఎంతో మందికి సేవలు అందిస్తున్న వెంకయ్య నాయుడు గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.